నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎన్నికల వేడి స్టార్ట్ అయింది. అన్ని పార్టీలు రణరంగంలో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అభ్యర్థులు రెండు పార్టీలు, జనసేన, టీడీపీ, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఆయా పార్టీల అధినేతలు అభ్యర్థుల్ని చివరి నిమిషంలో మార్పులు చేర్పులు చేస్తామని చెప్పి ఏ విధమైన ప్రకటన చేశారో ఆ ప్రకటన కూడా అనుగుణంగానే మార్పులు చేర్పులకు శ్రీకారం చుట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రస్తుతం ఏలూరు జిల్లాలోకి వచ్చిన నూజివీడు నియోజకవర్గం ఇవాళ రాష్ట్రంలో సంచలనాలకి వేదిక నియోజకవర్గంగా నూజివీడు మారింది. మరి ఇవాళ నూజివీడు అసెంబ్లీ నుండి వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత పది ఇరవై రోజులుగా జరుగుతున్న నూజివీడు రాజకీయాల్లో రకరకాల మలుపులు తిరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో నూజివీడు టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారికి టిక్కెట్టు నిరాకరించిన టీడీపీ టీడీపీకి గుణపాఠం చెప్పాలి, నూజివీడులో మళ్లీ వైసీపీ జెండా రెపరెపలాడాలనేది వ్యూహాలు నడుస్తున్నాయి. ఈ వ్యూహాలతోనే ప్రస్తుతం ఈ రోజు తాజా రాజకీయ పరిస్థితులు చూస్తే నూజివీడులో ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావుని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాకుండా మేకా ప్రతాప్ అప్పారావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు నూజివీడు నియోజకవర్గం నుండి. మరి ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు టీడీపీ టికెట్ ఇవ్వలేదు. చివరికి ఇన్ఛార్జి టీడీపీ ఇన్ఛార్జి బాధ్యత నుంచి కూడా ముద్దరబోయిన తప్పించి కొలుసు పార్థసారథి, వైసీపీ నుండి వచ్చిన సిట్టింగ్ ఎమ్మెల్యే కొలుసు పార్థసారథికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పచెప్పారు. నిన్ననే పార్టీ టీడీపీలో జాయిన్ అయ్యారు పార్థసారథి గారు. ఈ రోజు రాజకీయం రసకందంగా మారింది. ఈరోజు తాడ మన మంగళగిరిలో ఏపీ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, కోఆర్డినేటర్స్, పరిశీలకులు, పార్టీ ఆల్ కేడర్స్ అందరూ కూడా ఇంపార్టెంట్ మీటింగ్ ఇవాళ జరుగుతుంది తాడే మన మంగళగిరిలో. ఒక్కొక్క నియోజకవర్గంలో ఎక్కడైతే అభ్యర్థులు మార్చాలో, ఎక్కడైతే సమీకరణలు సర్వేల ఆధారంగా ఎవరినైతే మార్చాలనుకున్నారో సర్వేల ఆధారంగా అభ్యర్థుల మార్పులకు శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం నూజివీడు నియోజకవర్గానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయడానికి ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారికి లైన్ క్లియర్ అయినట్టు మనకున్న సమాచారం. దాదాపుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ముద్రగడ ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు నూజివీడు నియోజకవర్గం నుంచి పోటీలో రెండు వేల ఇరవై నాలుగులో ఉండబోతున్నారు. MTV ముందుగానే బ్రేక్ చేసింది.
రెండు రోజుల క్రితమే నూజివీడులో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా రంగంలో ఉంటున్నారు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు గారిని వైఎస్ఆర్సీపీ అధిష్టానం పిలిపించుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి క్యాబినెట్లో మేకా ప్రతాప్ అప్పారావు గారికి క్యాబినెట్ పదవి ఇవ్వడానికి ఒక అంగీకారం లేదా ఆ పదవి ఇవ్వడానికి ఒక ప్రతిపాదన సిద్ధం చేస్తున్నట్టుగా మనకున్న సమాచారం మేరకు మరి ఈరోజు ఉదయం హుటాహుటిన మేకా ప్రతాప్ అప్పారావు గారిని వైసీపీ అధిష్టానం పిలుపు పిలవడంతో హుటాహుటిన తాడేపల్లి ప్యాలెస్కి చేరుకున్నారు. అదేవిధంగా ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు కూడా ఆల్రెడీ తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖాముఖిగా ప్రతి అభ్యర్థిని ఎక్కడైతే అభ్యర్థిని మార్చాలో, ఎక్కడైతే సెట్టింగ్లు మార్చి కొత్త వారికి ఇవ్వారో వారిని ఎదురు బదురు కూర్చోబెట్టుకుని ముఖ్యమంత్రి గారు వాళ్ళని చెప్పి కన్విన్స్ చేసి పార్టీ ప్రయోజనాలు, భవిష్యత్తులో పార్టీ అధికారంలో రావాలంటే కొన్ని సమీకరణలు, కొన్ని విధానాలు పాటించాల్సిందే, అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా న్యాయం చేస్తామని చెప్పి ఎవరినైతే మార్చాలనుకున్నారో వారికి చెప్పి వారికి ఒక భరోసా కల్పిస్తున్నారు. ఇది ఒక కొత్త విధానానికి వరవడికి శ్రీ శ్రీకారం చుట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ రోజు మధ్యాహ్నం కానీ సాయంత్రానికి కానీ అధికారికంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూజివీడు నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు రంగంలో ఉండబోతున్నారు. ఇది క్లియర్. ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు టికెట్ నూటికి నూరు శాతం ఖరారు కావడం ఖాయం. అంతేకాకుండా ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు ఆల్రెడీ గత వారం క్రితమే సీఎంఓలో సీఎం గారిని స్వయంగా వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి ద్వారా కలవడం జరిగింది. ఆల్రెడీ అప్పుడే కొన్ని మంత్రాలు జరిగాయి. ఈ రోజు మార్నింగ్ అంతా ప్యాలెస్లో మంత్రాలు జరుగుతున్నాయి. ఈరోజు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అధికార ప్రకటన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూజివీడు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారిని అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం అధికారికంగా ప్రకటించబోతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావు గారికి వైఎస్ఆర్సీపీ అధికారంలో రాగానే కీలకమైన బాధ్యతలు, అదేవిధంగా మంత్రి పదవి కూడా ఇవ్వడానికి కూడా పార్టీ ఆ విధంగా అడుగులు వేస్తుందని చెప్పి మనకున్న సమాచారం. MTV telugu డిజిటల్ మీడియా ముందుగానే బ్రేక్ చేసినట్టుగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ నూజివీడు అభ్యర్థిగా ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు రంగంలో దిగబోతున్నారు. MTV telugu డిజిటల్ మీడియా చాలా సూక్ష్మంగా రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు జిల్లాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఏ అభ్యర్థి అయితే ఆ పార్టీలో, అన్ని పార్టీల్లో అభ్యర్థులు ఎవరైతే విజయావకాశాలు ఉన్నాయి, పార్టీల అధినేతలు ఎలాంటి ఆలోచన చేయబోతున్నారు, ఏ అభ్యర్థి అయితే విజయం సాధిస్తాడనే అంచనాలు ఏవైతే వాళ్ళు ఆలోచిస్తున్నారో వాటిని ముందుగానే క్షేత్రస్థాయిలో MTV Telugu డిజిటల్ మీడియా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీం ద్వారా ఎక్కడికక్కడే సమాచారాన్ని అంతర్గతంగా క్షేత్రస్థాయిలో సమాచారాన్ని తీసుకుని ఉన్నది ఉన్నట్టుగా, జరిగింది జరిగినట్టుగా తప్ప ఎక్కడా కూడా ఫేక్ లేకుండా MTV Telugu డిజిటల్ మీడియా ఏం చెప్పిందో అదే ఆ పార్టీ అధిష్టానాలు కానీ ఆయా పార్టీల అధినేతలు అభ్యర్థులు ప్రకటన అధికార ప్రకటన చేస్తున్నారు. MTV ముందుగా బ్రేక్ చేసే టైంకి మనకున్న సమాచారం మేరకు అభ్యర్థులు ఎక్కడ పలానా అభ్యర్థిని మారుస్తారు, ఏ అభ్యర్థి అయితే కరెక్ట్ అని చెప్పి చెప్తున్నాం అదే అభ్యర్థిని ఒక ఒకటి ఒకటి రెండు రోజుల గ్యాప్లో ఆ పార్టీలు అధికారికంగా ప్రకటన చేస్తున్నాయి. కాబట్టి MTV Telugu డిజిటల్ మీడియా ఉన్నది ఉన్నట్టుగా ఎక్కడైతే ఏదైతే క్లారిటీగా సమగ్రంగా క్షేత్రస్థాయిలో మనకున్న సమాచారం ఏమైతుందో నూటికి నూరు శాతం మనకున్న సమాచారాన్ని మాత్రమే ఆ MTV Telugu డిజిటల్ మీడియా ప్రేక్షకులకు అందిస్తున్నాం. మరి ఇది ఐదోసారి. ఇప్పటికే నాలుగు నియోజకవర్గాల్లో M T V Telugu digital media break చేసి ముందుగానే బ్రేక్ చేసి ఆ అభ్యర్థులు చూసాయి అభ్యర్థులు ఎవరైతే ఉంటారని చెప్పామో ఆ పార్టీలు కూడా అభ్యర్థులనే ప్రకటించారు. మరి ఈ రోజు కూడా న్యూస్ వీడి మీద మరి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు వైసీపీలో చేరడం లాంఛనమే, కానీ ఇరవై నాలుగు ఎన్నికల్లో నూజివీడు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థి రంగంలో ఉండబోతున్నారని చెప్పాం. అదే జరుగుతుంది. ఈ రోజు అధికార ప్రకటన రాబోతుంది. మరి మేకా ప్రతాప్ అప్పారావు గారు వైఎస్ఆర్సీపీ అధికారంలో రాగానే మంత్రి పదవితో మంత్రి పదవి లేదంటే దాని సమాన స్థాయిలో ఒక హోదా కల్పించడానికి పార్టీ అధిష్టానం మేకా ప్రతాప ప్రతాప్ అప్పారావు గారు చెప్పినట్టు మనకున్న సమాచారం. ఏదేమైనా ముందుగా M T V Telugu digital media break చేసిన విధంగానే రెండు వేల ఇరవై నాలుగు నూజివీడు నియోజకవర్గం నుండి మా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ముద్దబోయిన వెంకటేశ్వరరావు అభ్యర్థిత్వం దాదాపుగా వైసీపీ అధిష్టానం అధికారికంగా ప్రకటన చేయనుంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.